అందరికీ ప్రైజ్ the lord. యేసుక్రీస్తు ప్రభు వారికి సిల్వ వేసే ముందు రోమన్ సైనికులు ముళ్ళ కిరీటంను అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెండ్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళూని యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి ఆ రెండ్లను తీసుకొని దానితో ఆయనను తల మీద కొట్టారు. ఆ ముళ్ళ చెట్లు యెరూషలేములో ఇప్పటికీ ఉన్నాయి. ఆ చెట్లకున్న ముళ్ళు చాలా పదునుగా ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు వారి తలకు పెట్టిన ఆ ముళ్ళ కిరీటానికి 110 ముళ్ళు ఉన్నాయి. ఎప్పుడైతే ఆ ముళ్ళ కిరీటం పెట్టి ఆ రెండ్లను తీసుకొని తల మీద కొడతారో అప్పుడు ఆయనకి వెనక భాగంలో 16 ముళ్ళు, ముందు భాగంలో 3 ముళ్ళు గుచ్చుకున్నాయి. ఆ సమయంలో ఆయన అప్పటికే జ్వరంతో ఉన్నారు. ఆ ముళ్ళు గుచ్చుకున్నప్పుడు రక్తం కారి భయంకరంగా నొప్పి వచ్చింది. మన కాలికి ఒక ముళ్ళు గుచ్చుకుంటేనే అది తీసేంత వరకు నొప్పి భరించలేము. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు అంత నొప్పి మనందరి కోసం భరించారు. నిజంగా ఆయన త్యాగం మరువలేనిది.